విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో పనిచేయడం అత్యంత ముఖ్యమని 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత అన్నారు. ప్రస్తుతం విద్యా సంవత్సరం రెండవ విడత మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ను మధురవాడ 5వ వార్డు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. బొట్టవానిపాలెం, నగరపాలెం, రాజీవ్ గృహకల్ప, మారికవలస, బోరవానిపాలెం, పరదేశీపాలెంలో ప్రభుత్వ మండల ప్రాథమిక పాఠశాలల, మధురవాడ చంద్రపాలెం ఉన్నత పాఠశాలల ఆహ్వానం మేరకు కార్పొరేటర్ హేమలత ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ హేమలత పాఠశాలలను సందర్శించి విద్యార్థులతో, వారి తల్లిదండ్రులతో ప్రత్యేకంగా మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యాబోధన, క్రీడలు, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన కార్యక్రమాలను ఆమె క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ హేమలత మాట్లాడుతూ, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ముఖ్యమని, తల్లిదండ్రుల సహకారం అంతే అవసరమన్నారు. వారిద్దరూ ఒకే లక్ష్యంతో కలిసి పనిచేస్తున్నప్పుడే ఉత్తమ ఫలితాలు వస్తాయని పేర్కొన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలని, ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ, నగరాల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ నాగోతి అనిత, బోయ రమాదేవి, మాచర్ల నాగేశ్వరరావు, ఆదినారాయణ, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పాఠశాల కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి రెగ్యులర్గా స్కూల్ డెవలప్మెంట్ చేయాలని, పిల్లలు చాలామంది ఉన్నారు, అదన తరగతులు పెట్టాలని అడగడం జరిగింది. అది కూడా త్వరలోనే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే గంటా గారిని కూడా ఒకసారి మనం స్కూల్కి ఆహ్వానించి వాళ్ళ కలిపి మనం దగ్గర చూపిద్దాం. అలాగే పిల్లలందరూ స్కూల్లో ఇక్కడ ఉంటుందో దాని మీద మీరు రాణించాలని ముందు ముందు నేను కోరుకుంటున్నాను. ఇక మీదట ఏదైనా స్కూల్లో ఏవైనా ఇబ్బంది ఉంటే దాని మీద మాకు ఇన్ఫార్మ్ చేయగలిగితే మేము దాని ప్రత్యేక దృష్టి తీసుకుంటామని తెలియజేసుకుంటూ thank you, నాకు ఈ అవకాశం.
Thank you అమ్మగారు, మంచి సందేశం ఇచ్చారు పిల్లల భవిష్యత్తు గురించి.
అంటే మందు, సిగరెట్ ఇలాంటి వాటికి ఎప్పుడు మనం వాటికి బానిసలు అవ్వకూడదు. మీకు కనిపిస్తే మాత్రం మీరు ఎప్పుడు ఎదుటి వాళ్ళకి మీ ఇంట్లో అయినా అలాంటివి తీసుకోకుండా తగిన మీరే.